హలో అండి, welcome back to my channel Gouri from Godavari. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో నేను అంతా జర్నీ చేసాం కదా, సో ఇంకా అందరికీ కూడా నీరసంగా ఉండి వర్క్ అన్నది లేట్గా స్టార్ట్ చేసాము. ఇప్పటికి అయ్యింది మామూలుగా క్లీనింగ్ వర్క్ అయితే ఇప్పటికి అయ్యింది. ఇంకా ఇప్పుడు వచ్చేసి అయితే మా రిలేటివ్స్ కోసం అని చెప్పి అరిసెలు ప్రిపేర్ చేస్తున్నాం. వాళ్ళకి ఈ అరిసెలు ప్రిపేర్ చేయడం తెలియదంట, అందుకని మా మదర్ని అడిగారు చేసి పెట్టమని. ఆవిడకి అలాగే మా సిస్టర్ని ఈ మంత్ పంపిస్తున్నాము వాళ్ళ ఇంటికి, ముహూర్తం పెట్టి పంపిద్దాం అనుకుంటున్నాం. సో తన కోసం కూడా కొన్ని చేసి పెట్టేద్దామని చెప్పి ఇవాళ మళ్ళీ అరిసెల ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నారు మా మదరు. సో ఈరోజు నేను ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు వ్లాగ్ అన్నది కంటిన్యూ చేస్తాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి ఫ్రెండ్స్. కంటిన్యూ చేసేస్తా వ్లాగు. ఇంకా ఈ అరిసెల వంట ఎప్పుడు అవుతుందో చూసి మళ్ళీ భోజనం చేసి బయటకు వెళ్దాం అనుకుంటున్నాను. బయటకు వెళ్దాం అనుకుంటున్నాను ఇవాళ కూడా. సో చూడాలి, అంటే గ్రామ విజయేశ్వరం గ్రామ దేవతకి వాళ్ళు సేవ చేస్తున్నారు, వెళ్ళి ఒకసారి దర్శనం చేసుకుని వద్దాం అనుకుంటున్నాం. నిన్న కూడా జర్నీయే కదా, ఇంక ఇవాళ కూడా ఈ పని పెట్టుకున్నాం. ఇంక ఈ పని అయ్యేసరికి ఏ టైం అవుతుందో తెలీదు. ఇంక లంచ్ అయ్యాక ఈవినింగ్ నుంచి త్రీ ఓ క్లాక్ నుంచి ఎప్పుడైనా వెళ్ళి వెంటనే వచ్చేద్దామని అయితే అనుకుంటున్నాం అనమాట.
ఎక్కడైనా అది ఏరియా
సో చూడాలి ఈ వర్క్ ఎప్పటికి అవుతుందో.
మనం కొండెక్కితే అక్కడేనా? తల్లి నమస్కారం అమ్మా.
అది తన బలాన్నంతా ఉపయోగిస్తున్నాడు అరిసి మీద.
అరిసి కాస్త గౌరీలా తయారైపోయింది పొలానికి.
నేను వెనక నుంచి కామెంటరీ చెప్తున్నాను, క్రికెట్లో చెప్తారు కదా అలాగా.
తినడానికి తప్ప ఎందుకు పనికిరావు నువ్వు
అలా అని మీరు అనుకోకండి, ఇప్పుడు దాకా నేను ఎంతో కష్టపడ్డాను, అది మీ అందరికీ తెలిసిందే.
అని ట్రై. అవునా?
సో ఎంతైనా ఈ ఫ్రెండ్షిప్ అన్నది ఉండాలండి అత్త అల్లుళ్ళ మధ్య.
ఇది ఇంకొంచెం డ్రై అవ్వాలమ్మా.
సో మధ్య మధ్యలో డౌట్లు వస్తే క్లియర్ చేసుకుంటున్నారు కూడా.
తెచ్చిపోతా.
సో ఇదిగోండి ఫ్రెండ్స్, అబ్బా పన్నెండున్నర స్టార్ట్ చేసాము అరిసెలు ప్రిపేర్ చేయడం. సో ఇప్పుడు వచ్చేసి టైం రెండు అయిందనమాట. ఇంత టైం వచ్చేసింది. ఇంకా లంచ్ చేసాక రెడీ అయిపోతాం అనమాట. నువ్వు కూడా రెడీయా జర్నీ చేయడానికి? ఏమైంది? Ready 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 ready. ఇదిగోండి ఫ్రెండ్స్, అరిసెలు పని అయితే పూర్తి అయిపోయింది. పన్నెండింటికి స్టార్ట్ చేసాము పాకం పట్టడం అదిని. ఇప్పుడైతే టూ టూ ఓ క్లాక్ అయింది, ఇప్పటికి అయింది అనమాట. సో ఇంక ఇప్పుడు లంచ్ చేసేసి అయితే మేము విజయేశ్వరం అయితే బయలుదేరిపోతాం, రెడీ అవుతాము. సో మా వాళ్ళందరూ కూడా భోజనం చేస్తారు. ఇంక నేను మా మదర్ ఉన్నాము, చేసేసి ఇంకా రెడీ అయిపోవడం. ఇదిగోండి, సో ప్లేన్ నువ్వు పప్పు రెండు రకాలు చేసింది అనమాట. సో మిగిలిన కొద్దిగా పిండి ఉంటే ఇవి పోకండలు అయితే ప్రిపేర్ చేసేసింది. ఇంక మొత్తానికి అయితే వర్క్ కంప్లీట్ అయిపోయింది. అంటే త్వరగా వెళ్ళి త్వరగా రావాలన్నమాట, అందుకనే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోతుంది.
సో ఇంక ఇప్పుడు వచ్చేసి అయితే భోజనం చేసేస్తాం. భోజనం చేసిన వెంటనే ఇంకా త్వరగా రెడీ అయ్యి స్టార్ట్ అయిపోవడం. పోకుండా ఇవి వచ్చాయా?
కొద్దిగా ఉండాను అరిసెలు.
సో వర్క్ అయితే అయిపోయింది, అరిసెలు వేయడము. అంటే మేము విజయశ్రమం వెళ్దాం అనుకున్నాం కదా, అక్కడ గ్రామ దేవతకి వారు సేవ చేస్తున్నారు. సో అక్కడికి వెళ్దాం అనుకున్నాం. బట్ అది రేపు పొద్దునకి పోస్ట్పోన్ చేసామన్నమాట. పోస్ట్పోన్ చేసాం. రేపు పొద్దున్న ఇంట్లో నైవేద్యం పెట్టుకొని టెంపుల్కి వెళ్దామని అనుకుంటున్నాం. ఇంక ఇప్పుడు వచ్చేసి అయితే మా బా మా బావగారు ఎగ్జిబిషన్కి తీసుకెళ్తానని అన్నారు. సో అందుకని చెప్పి రెడీ అయ్యాము. వాళ్ళు బయటకు వెళ్ళారు చిన్న పని మీద, వచ్చాక ఇంకా స్టార్ట్ అయిపోతాం. ఇప్పుడు కొద్దిగా టీ పెట్టుకొని ఫోర్ థర్టీ అవుతుంది టైము, టీ పెట్టుకొని టీ తాగేసి ఇంకా స్టార్ట్ అయిపోతాం. చాలా చేస్తారు, ఫుల్ ఎంజాయ్ చేస్తారు. వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. సో నేను అన్నీ కూడా వీడియో వస్తాను, కంటిన్యూగా అయితే చూడండి ఫ్రెండ్స్. చూడండి, బాయ్. జర్నీ అయితే స్టార్ట్ చేసేస్తున్నాం అనమాట. సో ఫైవ్ అవుతుంది టైము. దండి దండి,
ఇది ఇది బట్టల
మా వాళ్ళందరూ కూడా రెడీ.
అక్కడికి
నాన్న రానన్నా, లేట్ అయిపోతుంది నాన్న.
ఆగు.
కమాన్. ఏ మా బొమ్మగాడు, నేను, మా విన్ను మ్యాచింగ్ మ్యాచింగ్ కదా విన్ను, మ్యాచింగ్ మ్యాచింగ్
మ్యాచింగ్ మ్యాచింగ్.
ఏడి మా బొమ్మగాడు నిద్రపోయాడా?
ఇదిగో లేదు, బండ నిద్రపోలేదు. బాయ్.
వీడు కూడా చూసేస్తున్నాడే. వావ్,
హాయ్.
హాయ్, స్టార్ట్ అయిపోతుంది ఎగ్జిబిషన్కి.
ఎగ్జిబిషన్కి వెళ్తున్నాం, ఎగ్జిబిషన్కి.
ఇప్పుడే
చెప్పేసి వెళ్తాను. పడిపోయిందమ్మా.
సిట్టేసా ఇలా మా రాజీ వచ్చేసాడు అని. బాగుందా? ఓయ్ జాను, ఏ ఇదేంటి ఖాళీగా ఉన్నట్టుంది. చెప్పు, హాయ్ చెప్పు.
ఎందుకమ్మా తెలుసారా?
అంటే ఏంటి
హాయ్. సో ఇంటికైతే వస్తామని సెవెన్ థర్టీ అవుతుంది అనమాట టైము. వీడు ఎగ్జిబిషన్కి వెళ్ళడానికి స్టార్ట్ అయినప్పుడు పడుకున్నాడు, మళ్ళీ ఇంటికి వచ్చాక లేచాడు పాపం, పడుకునే ఉన్నాడు.
నీకు ఏది బాగుందో తీసుకో, కలర్ఫుల్గా ఉన్నది.
ఇంకా మా విన్న అయితే ఒక్కటి కూడా ఎక్కలేదు. చిన్న చిన్న కార్లు బైక్లు ఇలాంటివి ఉంటాయి కదా, అవన్నీ ఎక్కిద్దాం అనుకున్నాం కానీ అస్సలు ఎక్కలేదు.
ఆ తీసుకో, స్టైల్గా ఉంటుంది.
టికెట్ తీసుకున్నాం, టికెట్ తీసాక తీసుకున్నాక అది ఎక్కననేసింది, ఇంకా రిటర్న్ ఇచ్చేసామన్నమాట.
రాజేష్ ఏది చూడండి,
మా జాన్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసింది. మేము కూడా చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం ఎగ్జిబిషన్లోని.
రాజే రాజేష్.
సో ఆ ఎగ్జిబిషన్లో మేము ఎలా ఎంజాయ్ చేసామో ఎగ్జిబిషన్కి సంబంధించిన వీడియో నేను రేపు అప్లోడ్ చేస్తున్నాను. సో ఈరోజు ఫుల్ డే వ్లాగ్ తీసాను కదా, ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వ్లాగ్, అది షూట్ చేసి నేను ఈరోజు వీడియో పెడతాను.
ఎక్కేస్తున్నా, టైట్గా ఎక్కేస్తే లోన ఖాళీగానే ఉంటది.
ఎగ్జిబిషన్కి సంబంధించిన వీడియో రేపు వస్తుంది, చూడండి మిస్ అవ్వకుండా.
అమ్మా ఎర్రమలతాడు తెమ్మని అక్కడ నేను కింద బజార్లోకి వెళ్ళింది
చాలా ఫన్నీగా అయితే ఉంటుంది. అక్కడ మా పిల్లలు చేసిన అల్లరి, మేము చేసిన
ఫోన్ చేసి.
ఏంటి
ఎంజాయ్మెంట్ మామూలుగా అయితే లేదనమాట.
ఎర్రమలతాడు
సో మిస్ అవ్వద్దు అసలునా. నేను
ఎగ్జిబిషన్కి ఎవరు వెళ్ళినా గడియారం ముళ్ళు ఎక్కండి,
సో తను ఎక్కినప్పుడు అయితే నేను చాలా భయపడ్డాను.
యాలక్కాయలు
అది
చాలా బాగుంది.
కాయలు తేవాలా?
త్రీ సిక్స్టీ డిగ్రీస్లో తిరుగుతుంది కదా, అసలు జెయింట్ వీల్ ఎక్కినప్పుడే నాకు
మా అక్క అయితే కేకలేస్తుంది.
నువ్వు నాకు నచ్చే సినిమాలో బ్రహ్మానందంలాగా అయిపోయింది నా
నువ్వు బాక్స్ ఇస్తావా?
డబ్బులు డబ్బులు
పరిస్థితికి. ఎందుకు వచ్చాక ఇంకా అది ఎక్కుతుంటే నాకు చాలా టెన్షన్ వచ్చిందనమాట.
బాక్స్ ఇస్తానే ఇస్తాను.
కానీ ఎంత డేరింగ్గా ఎక్కిందో అంత డేరింగ్గా దిగిందనమాట.
బాక్స్ బాక్స్
అమ్మాయి ఇది బాగానే ఉంది.
దెయ్యాల గదిలోకి వెళ్దాం అనుకున్నాను, వెళ్ళనివ్వలేదు.
సో తర్వాత నాకు అప్పటికే తల తిరుగుతుంది, ఇంకా ఎవరు
కూడా రాలేదు ఎవరు.
బాక్స్
ఇంట్రెస్ట్ చూపించలేదు. తను ఒక్కదాన్ని వెళ్ళొచ్చామంటే తనేమో వెళ్ళలేదు.
బాగున్నది పట్టుకొచ్చే.
సో మొత్తానికైతే చాలా హ్యాపీగా అయితే అనిపించింది. నేను సంక్రాంతి, భోగి, కనుమ ఈ మూడు రోజులు డల్గా ఉన్నది, పండగ ఏం బాగాలేదు అనుకున్నాం.
టైట్గా ఎక్కేద్ది.
బట్ ఆ పండగ హడావిడి అంతా, ఆ పండగ ఎంజాయ్మెంట్ అంతా ఈ రెండు రోజుల్లో నేను చూసేసాను.
ఎక్కేద్ది ఎక్కేద్ది తప్పు
నిన్న ద్రాక్షారామం వెళ్ళాం కదా, అది కూడా నాకు బాగా నచ్చింది. అండ్ ఈరోజు ఎగ్జిబిషన్కి వెళ్ళింది, చాలా అంటే చాలా హ్యాపీగా అయితే ఉన్నది ఫ్రెండ్స్. వీడియో అయితే అస్సలు మిస్ అవ్వద్దు, అందులో కొన్ని కొన్ని చాలా నవ్వు తెప్పించేలా ఉంటాయి అనమాట, అన్నీ కూడా చూడండి.
ఏటే
సో ఈరోజు ఇంకా ఇప్పుడు వ్లాగ్ మళ్ళీ కంటిన్యూ అవుతుంది, చూసేయండి ఫ్రెండ్స్, ఎండ్ వరకు
కాళ్ళు మారే.
బాయ్ చెప్పు.
చూడండి video. So నై
Gouri from Godavari channel subscribe చేసుకోండి ఫ్రెండ్స్, బెల్ ఐకాన్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అలా ఎలా చూస్తున్నారు
మా పెద్దమ్మ వస్తాను ఛానల్లోకి. Bye friends,
వచ్చే, నువ్వు ఆల్రెడీ వచ్చేసావురా, జాయిన్ అయిపోయావు.
bye friends, tata friends, good night friends.
Bye. So నేనైతే వీడిని ఎత్తుకొని ట్రైన్ ఎక్కుదాం అనుకున్నాను, కాకపోతే మరీ మంత్స్ బేబీ కదా అని ఇంకా వద్దనుకున్నాను, లేకపోతే ఎక్కదు.
ఎక్కించలేదు అని అలిగాడండి పాపం.
పాప అలిగాడు నాకేం కొని పెట్టలేదని. సో కంటిన్యూ అవుతుంది వ్లాగు, చూసేయండి.
ఇగో ఇగో ఇది ఫుల్ అయిపోయింది అనుకో, ఛార్జింగ్ ఫుల్ అవుతుంది.
అక్క.
ఇదిగోండి మాకు జున్ను పాలు పంపించారు తెలిసిన వాళ్ళు. మా మా అమ్మగారు జున్ను ప్రిపేర్ చేస్తున్నారు. డిన్నర్ వచ్చేసి మజ్జిగ పులుసు చేసామండి. అవేమో నేను తాగడానికి పాలు. ఇక్కడితో మా వీడియో ఎండ్ చేసేస్తున్నాం. రేపు పొద్దున్న ఎగ్జిబిషన్ వీడియో చూడండి. Gouri from Godavari channel subscribe చేయండి friends. Bye, good night, sweet dreams.